నమస్తే, మీరు చూస్తున్నారు TODAY TELANGANA. నా పేరు తిరుపతి వాసాల. స్రవంతి జూనియర్ కళాశాలపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు పీడిఎస్యు జిల్లా అధ్యక్షులు కుమార్ ఈరోజు ప్రజావాణిలో ఒక దరఖాస్తు ఇచ్చారు. సో ఇది ఏంటంటే జమ్మికుంట పట్టణంలో స్రవంతి జూనియర్ కాలేజ్ కళాశాల యాజమాన్యం ప్రభుత్వం నుంచి స్కాలర్షిప్ విద్యార్థులకు విడుదల కాకపోతే విద్యార్థుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని మరియు అనుమతి లేకుండా హాస్టల్ నిర్వహిస్తున్నారని, హాస్టల్లో కనీస వసతులు లేకుండా నిర్వహిస్తున్నారు, విద్యార్థులకు అనుగుణంగా బెడ్స్ మౌలిక వసతులు లేవు, నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్నారు. కావున దీన్ని విద్యార్థుల నుంచి స్కాలర్షిప్ డబ్బులు వసూలు చేస్తున్న స్రవంతి జూనియర్ కళాశాల యాజమాన్యపై చర్యలు తీసుకోవాలి మరియు కళాశాల గుర్తింపును రద్దు చేయాలని చెప్పి ఈరోజు అంగడి కుమార్ జిల్లా అధ్యక్షుడు పీడిఎస్యు ఈరోజు ప్రజావాణిలో ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. సో ఆయన మన మీడియాతో మాట్లాడిన మాటలు ఒకసారి విందాం.
కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణ కేంద్రంలో మన ప్రైవేటు స్రవంతి జూనియర్ కళాశాలలో విద్యార్థుల నుంచి వెళ్ళి స్కాలర్షిప్స్ ప్రభుత్వము విడుదల చేయకపోతే విద్యార్థుల దగ్గర నుంచి వెళ్ళి డబ్బులు మన వసూలు చేస్తున్న స్రవంతి జూనియర్ కళాశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని చెప్పి మరి మేము పీడిఎస్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఆ యొక్క హాస్టల్ కూడా అనుమతి లేదు. అలాగే విద్యార్థులకు అనుకున్నట్టు అక్కడ కనీస మౌలిక వసతులు కూడా సరిగ్గా లేవు. కాబట్టి నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి స్రవంతి జూనియర్ కళాశాల పైన వెంటనే సంబంధించిన అధికారులు చర్యలు తీసుకుని ఆ యొక్క కళాశాల గుర్తింపును రద్దు చేయాలని చెప్పి ఉమ్మడి కరీంనగర్ జిల్లా పీడిఎస్ పక్షాన మరి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు అంగడి కుమార్, పీడిఎస్ కరీంనగర్ జిల్లా.